అప్పటి వరకు పొలంలో పనులు చేసుకుంటూ ఉన్న రైతు కాస్త సేద తీరేందుకు పశువుల కొట్టం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ కూర్చుని సేద తీరుతున్న సమయంలో అతనికి పశువుల కొట్టంలోంచి వింత శబ్దాలు వినిపించాయి. ఏమై ఉంటుందా అని వెళ్లి పరిశీలించి చూసిన రైతుకు ఓ పెద్ద girinagu కనిపించింది. హడిలిపోయిన అతను ఒక్క ఉదుటున వెనక్కి పరిగెత్తాడు. ఈ ఘటన అనకాపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని మాడుగుల మోదుకొండమ్మ ఆలయ సమీపంలో పన్నెండు అడుగుల girinagu కలకలం సృష్టించింది. కొండలరావు అనే రైతుకు చెందిన పశువుల షెడ్డులో భారీ girinagu కనిపించింది. ఆహారం వెతుక్కుంటూ షెడ్లోకి చేరింది. భయభ్రాంతులకు గురైన రైతు స్థానిక స్నేక్ క్యాచర్ వెంకటేష్కు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ ఆ భారీ గిరినాగును చాకచక్యంగా పట్టుకున్నారు. అక్కడి నుంచి తీసుకెళ్లి అటవీ అధికారుల సహకారంతో ఫారెస్ట్ రేంజ్ ఏరియాలో విడిచిపెట్టారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.